సోమరి యుద్ధం. కోసల రాజ్యంలో వీరదాసు అనే యువకుడు ఉండేవాడు. అతడు వట్టి సోమరపోతు. అతడికి నిద్ర, తిండి తప్ప మరేమీ పట్టేవి కావు. తల్లిదండ్రులు అతడి బాల్యంలోనే చనిపోవడంతో అవ్వ అతన్ని ఎంతో గారాబంగా పెంచింది. దానితో అతను మరీ సోమరిపోతుగా తయారయ్యాడు. వీరదాసు పుట్టి పెరిగిన కోసల రాజ్యానికి పక్కనే ఉన్న వైదేహి రాజ్యానికి శత్రుత్వమున్నది. కోసలను జయించాలన్న తలంపుతో ఉన్న వైదేహిరాజు సింహకేతుడు రహస్యంగా పెద్ద సైన్యాన్ని సమకూర్చుకొని కోసలపై యుద్ధం ప్రకటించాడు. వేగుల ద్వారా శత్రు సైన్యం తన సైన్యం కన్నా రెండు మూడింతలున్నదని తెలుసుకున్న కోసలరాజు చంద్రకాంతుడు రాజ్యంలో ఉన్న యువకులందరినీ సైన్యంలో చేరవలసిందిగా చాటింపు వేయించాడు. ఆ చాటింపు విని ఎందరో యువకులు దేశ రక్షణ కోసం సైన్యంలో చేరారు. వారికి యుద్ధ శిక్షణ ఇవ్వడం ప్రారంభమైంది. ఇంకా సైన్యంలో చేరని యువకులు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకొని వాళ్లను బలవంతంగానైనా సైన్యంలో చేర్చవలసిందిగా రాజు గూఢ గూఢచారులకు ఆజ్ఞలు జారీ చేశాడు. ఈ విధంగా సైన్యంలో చేరకుండా తప్పించుకు తిరుగుతున్న వీరదాసు గూఢచారుల కంటబడ్డాడు. వాళ్ళు అతడితో, ఇంకా నువ్వు సైన్యంలో ఎందుకు చేరలేదు? సైన్యంలో చేరి నీ దేశభక్తిని నిరూపించుకో అన్నారు. అందుకు వీరదాసు ఆశ్చర్యంగా, దేశభక్తి, యుద్ధం అన్న మాటలు వినడం ఇదే మొదటిసారి. అవ్వ పెట్టిన తిండి తినడం, హాయిగా నిద్రపోవడం తప్ప నాకు మరేమీ తెలియదు అన్నాడు. ఈ జవాబుతో గూఢచారులు అతడు సోమరిపోతని గ్రహించి పెడరెక్కలు విరిచి కట్టి తీసుకుపోయి సైనిక శిక్షణ పొందుతున్న యువకుల మధ్య పడవేశారు. ఇంతలో సింహకేతుడు సైన్యంతో కోసల రాజ్య సరిహద్దులను సమీపించాడు. రాజు చంద్రకాంతుడు శత్రురాజును ఎదిరించేందుకు సైన్యంతో బయలుదేరాడు. సైనికులందరూ కవచాలు, శిరస్త్రాణాలు ధరించి చేత కత్తులు పట్టుకొని నడవసాగారు. వీరదాసు మాత్రం వాటిని ధరించే ఓపిక లేక కత్తి మాత్రం తీసుకున్నాడు. యుద్ధభూమిలో ఆకలి వేస్తే తినడానికి కంచుగిన్నెలో నాలుగు రొట్టెలు పెట్టుకొని దాన్ని పొట్ట దగ్గర దుస్తుల వెనక దాచాడు. ఒక తాబేటికాయను నీటిలో నింపి భుజానికి తగిలించుకున్నాడు. సైన్యం యుద్ధభూమి చేరింది. ఇరుపక్షాల మధ్య ఘోర యుద్ధం మొదలైంది. ఇది చూసి వీరదాసు భయంతో కంపించిపోయాడు. ఈ స్థితిలో వీరదాసుకు గాయపడి మూలుగుతూ ఉన్న ఒక ముసలి సైనికుడు కనిపించాడు. ఆ సైనికుడు వీరదాసును చూసి దాహం అన్నట్లుగా సైగ చేశాడు. వీరదాసు తన దగ్గరున్న తాబేటికాయలోని నీరును అతడి చేత తాగించాడు. నీరు తాగిన ముసలి సైనికుడు కొంత సేద తీరి తలతలా మెరుస్తున్న తన దుప్పటిలోని కత్తిని వీరదాసుకు చూపించి, ఈ కత్తితో శత్రురాజు గుండెల్లో పొడవాలనుకున్నాను, కానీ నాకు ఆ అదృష్టం లేదు. ఈ మరణ సమయంలో నిన్ను చూస్తుంటే నాకేదో ఆప్తుణ్ణి చూసినట్లుగా ఉంది. నా మనువరాలు చాలా అందగత్తె, మహా తెలివైనది. అది నేను చెప్పిన వాణ్ణే పెళ్ళాడతానని పంతం బట్టి కూర్చున్నది. ఇదిగో ఈ ఉంగరం దానికిచ్చి నేను పంపానని చెప్పు.
నువ్వు బతికి బయటపడితే తప్పక దానికి భర్తవవుతావు అంటూ ఉంగరం వీరదాసుకిచ్చి కత్తిపిడిని మరింత గట్టిగా బిగించి పట్టుకొని ప్రాణాలు విడిచాడు. ముసలి సైనికుడి మరణం చూడగానే వీరదాసుకు తనకు చావు తప్పదనిపించింది. అంతలో అతడికి చావు నుంచి తప్పించుకోవడానికి ఒక ఉపాయం తోచింది. అతడు చచ్చిపోయిన ముసలి సైనికుడి పక్కన పడుకొని అతడి దుస్తుల కంటి ఉన్న రక్తం కొంత తన దుస్తులకు పూసుకొని చచ్చిపోయిన వాడిలా కళ్ళు మూసుకున్నాడు. ఆ మరుక్షణం అతడికి నిద్ర పట్టేసింది. అయితే హఠాత్తుగా అతడు ఊహించని ప్రమాదం వచ్చిపడింది. యుద్ధభూమిలో కొన్ని గుర్రాలు గాయపడి చెల్లాచెదురుగా పరిగెత్తసాగాయి. వాటిల్లో ఒకదాని కాలు గట్టిగా భుజానికి తగలడంతో వీరదాసు బెంబేలు పడిపోతూ ఎగిరి లేచి నిలబడ్డాడు. ఆ సమయంలో గుర్రాన్ని దూకిస్తూ అటుగా వచ్చిన శత్రురాజు సింహకేతుడు వీరదాసును చూసి కవచం శిరస్త్రాణాలు లేకుండా యుద్ధరంగానికి వచ్చిన వీడెవడో మహావీరుడై ఉంటాడనుకొని, ఆహా, ఇంత వీరుడివైన నీ చావు నా చేతిలో రాసిపెట్టి ఉన్నదన్నమాట అంటూ కత్తితో వాడి పొట్టలో గట్టిగా పొడిచాడు. ఆ కత్తిపోటు గురిగా వీరదాసు రొట్టెలు దాగి ఉన్న కంచు మీద పడి ఖనేల్మంటూ పెద్ద శబ్దమైంది. దానితో రాజు ఎక్కిన గుర్రం బెదిరి వెనక కాళ్ల మీద లేచింది. రాజు పట్టు తప్పి కింద పడిపోయాడు. ఆయన మరుక్షణం జరిగిన దానికి ఆశ్చర్యపడుతూ దూరంగా పడి ఉన్న కత్తిని చేతిలోకి తీసుకోబోతున్నంతలో వీరదాసు ప్రాణభయం కొద్దీ తెగువ తెచ్చుకొని, అయ్యో, నేను సోమరిని కాకుండా కత్తి యుద్ధం నేర్చుకుని ఉంటే ఎంత బావుండేది, ఇప్పుడు ఈ సైనికుడే నా ప్రాణం కాపాడాలి అంటూ ముసలి సైనికుడి శవాన్ని ఎత్తి రాజుపైకి విసిరాడు. సైనికుడి శవం రాజు సింహకేతుడి మీద పడే సమయంలో అతడి గుప్పిట బిగించి ఉన్న కత్తి రాజు గుండెల్లో దిగింది. రాజు ఒక చావు కేకతో బాటు వైదేహి రాజ్యానికి జై అంటూ నేల మీద కుప్పకూలిపోయాడు. తమ రాజు మరణం చూసిన సైనికులు భీతిల్లిపోయారు. వీరదాసు చేతిలో సింహకేతుడు చావడం గురించి విన్న రాజు చంద్రకాంతుడు అతన్ని చూడవచ్చి, ఓహో, నువ్వు జగదేక వీరుడివి, అసహాయ శూరుడివి అంటూ గొప్పగా మెచ్చుకొని అతన్ని రాజలాంఛనాలతో కోటకు తీసుకుపోయి ఏం కావాలో కోరుకో అన్నాడు. అందుకు వీరదాసు, మహారాజా, ఎంతటి అసహాయ శూరుడైనా యుద్ధభూమిలో శత్రువులను పదుల వందల సంఖ్యలో తెగటార్చినప్పుడు అలసిపోక తప్పదు కదా. నాకు కడుపు నిండా తిండితో పాటు కొంతసేపు నిద్రపోవడానికి మంచి చోటు చూపించండి చాలు అన్నాడు. రాజు చంద్రకాంతుడు వీరదాసుకు అన్ని వసతులు ఉన్న మంచి భవంతిని సేవకులతో సహా ఏర్పాటు చేసి దాన్ని అతడికి కానుకగా ఇచ్చాడు. వీరదాసు వారం రోజుల పాటు ఆ భవంతిలో సుఖంగా గడిపి తర్వాత తన గ్రామం వెళ్ళి అవ్వను మేనాలో తన భవంతికి తీసుకువచ్చాడు. అవ్వ పుట్టు సోమరి అయిన తన మనవడికి పట్టిన ఐశ్వర్యం చూసి చాలా సంతోషించింది. కొద్ది రోజులు గడవనిచ్చి వీరదాసు అవ్వకు ముసలి సైనికుడి మనవరాలి సంగతి చెప్పాడు. అవ్వ ఆమె ఉన్న గ్రామానికి వెళ్ళి ఉంగరం చూపి ముసలి సైనికుడి మనవరాలిని తీసుకువచ్చింది. రాజుగారి సమక్షంలో వీరదాసుకు సైనికుడి మనవరాలికి వైభవంగా వివాహం జరిగింది.
క్షణకాలం చావు భయంతో అయితేనేం ఎంతో సాహసంగా ప్రవర్తించినంత మాత్రాన పట్టిన వైభోగం గమనించిన వీరదాసు ఆ తర్వాత సోమరితనం విడిచి యుద్ధ విద్యలు అభ్యసించి రాజుగారి సేనా నాయకుల్లో ఒకడిగా ఉద్యోగం సంపాదించుకున్నాడు. ధన్యవాదాలు.